A hello guys, welcome to our channel B T S K VLOGGER. ఈరోజు మన వీడియో అయితే agriculture drone ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఫ్లై చేయాలి ఏమైనా అయితే మన వీడియోలో అయితే చూడండి. లాస్ట్ వరకు అయితే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడిప్పుడే
పక్కన బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకండి.
మా చెప్తాను, బెల్ అంటే కింద అట్లా టచ్ చేసి వెళ్ళిపోండి. ఓకే గైస్, మన ఈరోజు అయితే agriculture drone అయితే మనమైతే ఈ రెండు ముక్కాలు ఎకరా ఉంది ఇది. దీనికైతే ఫ్లై చేసి మందు అనేది కొట్టడం జరుగుతుంది. ఎంత వరి పంట, ఈ వరి పంటకైతే మనమైతే పైన అయితే మందు వేసి మందుని agriculture drone నుంచి పైకి పంపిస్తాము. అదంతా దీనికైతే కొట్టేలాగా స్ప్రెడ్ అయ్యేలాగా మనమైతే చూస్తున్నాము. ఇప్పుడైతే ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను. ఈ ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు అయితే పక్కా చూడండి, సూపర్ ఉంటుంది. మీకు కూడా కొంచెం మంచి నాలెడ్జ్ వస్తుంది. ఈ వీడియోలో వచ్చి మీకైతే లాభాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మీకు కూలి పంచులతో పని లేదు, ఒక డ్రోను ఒక అబ్బాయి ఉంటే చాలు, క్లియర్ అయిపోతుంది. దాంతో మీకు చాలా టైం అయితే చాలా అంటే చాలా సేవ్ అవుతుంది. మన మంజు వాళ్ళది అయితే ఇది ఎంత చైన్ అయితే మన మంజు వాళ్ళది. మంజు ఎన్ని ఎకరాలు ఉంది మంజు?
మొత్తం సెవెన్ అండ్ హాఫ్ ఏకర్స్ ఉంది.
Seven and half acres. ఇప్పుడు మనది ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ డ్రోన్ ఇప్పుడు ఎంత కొడుతుంది?
Two and half acres.
Two and half acres అయితే కొడుతుంది ఇప్పుడు మంది. అది ఎలా అప్రోచ్ అయ్యారు అన్న వాళ్ళు మీరు?
వేరే వాళ్ళు చెప్తే కలిసాం.
ఒకసారి మన వాళ్ళు కూడా ఇదే ఫస్ట్ టైం అయితే మన వాళ్ళు ట్రై చేస్తాను. ఇది ఆ ఫస్ట్ టైం ట్రయల్ కూడా ఎట్లా ఉందో మీకైతే కింద అయితే పక్కా చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూసేయండి గాయస్. మనకి ఎన్నెన్నో ఇప్పుడు టెక్నాలజీస్ వస్తుంటే ఇప్పుడు ఇది కూడా మన అగ్రికల్చర్కి సపరేట్ టెక్నాలజీ అయితే మీకు చెప్పొచ్చు. ఇది మంజు, ఈ డ్రోన్ ఎలా వచ్చింది, ఏమి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తీసుకొని వచ్చారు చెప్పరా?
ఇది పలమనేరు నుంచి వచ్చింది.
పలమనేరు నుంచి. అంటే మన చేను దగ్గరకు ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందా?
Eight and half.
Eight and half కిలోమీటర్స్కి వచ్చి ఇదైతే ఫ్లై అయింది. ఆ వీడియో అయితే మీకు కింద చూపిస్తాను గాయస్, మర్చిపోకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు కొంచెం తెలుస్తుంది టెక్నాలజీ ఎలా ఉంది ఏమైనా మనకు కూడా తెలుస్తుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి గైస్, ఓకేనా?
ఏ అది స్ప్రెడ్ అవుతుందిరా మొత్తంగా. నీకన్నా ఫస్ట్ తీయేస్తాను.
మొరక అయిపోయింది. అట్లా ఏనికి రాని
కూర్చుందా?
ఆనకు చెప్పినట్టు కాదా, నాకు జరిగింది వీడియో. పాత బా అట్లే వచ్చేది పక్క.
చాలా
మానికాడ మానికాడ ముందు చెప్పకూడదు అని అంటాడు బా.
చెప్పు.
మానికాడ మాని పక్కుంటి
కింద మానిపోతుంది పైకి వెళ్ళితే అది అట్లా పడితే పెద్ద ఈడ పడే ముందు కూడా ఆపుకుని చేతులకంతా పడుతుంది.
వచ్చేపా ఇప్పుడు.
ల్యాండ్ అవుతుంది రే.
పోనా ముందరికి తీనా.
రే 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 నేను జూమ్ చేసుకుంటాను. ఓ
హైట్ కొట్టాల వెస్ట్ గోదావరి సైడ్ ఇంత హైట్ పెట్టుకోవాలి. మన పక్క కింద రోడ్డు గాలి అంటారు, గాలిలే ఏమీ లే, తొక్కుతో ఏడ పడుతుంది చూడు. అదేనా గాలికి ఏడ పోతుంది చూడు. పోదు వినరు. మన పక్క ఏమి రొటేట్ అవుతుందా? మిడిల్
మొత్తం పడుతుంది.
మొత్తం కెమెరా తీసుకుంటుంది నేను.
నువ్వు ఫస్ట్ అడిగింటే సాయిగా, నా దగ్గర కనెక్టర్ ఉందిరా, కనెక్టర్ తెచ్చింటే మొబైల్ అన్ని చూసిండొచ్చు వీడియో.
ఇలా ఏ పక్క పండ్రే
వ్యూస్ ఫాస్ట్గా వస్తున్నారు తాత.
కొంచెం జరగండి.
అవుతలేను.
దగ్గరికి వచ్చి తిప్పు పని తెలిసే ఇట్లా వచ్చి వాళ్ళు కొట్టుకొని ఇంకొంచెం దగ్గరికి
ఆల్రెడీ దాంట్లో కెమెరా ఉందిలే, దాంట్లో దాంట్లో ఆల్రెడీ పెట్టాను మేము కెమెరా.
దాంతో ఉంది, ఆ కెమెరా రికార్డ్ అవుతుంది
అవునా? ఇంకా మీకు మళ్ళీ వెళ్తాం
ఈ పక్క నుంచి చూపించాలి కదా ఒకసారి.
ఇక్కడ. సర్లే అన్న,
ఎంత అయితే అట్లే ఒక డ్రోన్ షాట్ తీనా దాంట్లో
నైస్. ఎంత దూరం అవుతుంది, ఎంత దూరం పోతుంది అది నార్మల్గా?
హైట్
ఓ
బ్యాటరీ తీసుకున్న లాంగ్ పోయి పడిపోయింది.
పడిపోతుందా? పడదు కదా.
ఫస్ట్ ఇండికేట్ చెప్తుందిరా. అంతే.
ఇట్లా తిప్పునా ఇప్పుడు కెమెరాని కొంచెం రైట్ తిప్పా, మేము కనపడుతున్నాం. కొంచెం ముందర రా, కొంచెం ఇట్లా ముందర రా, మన మీదకి.
ఇగో మందు పడుతుందిరా.
లేదు లేదు ముందు లేదు,
కనపడతాంలేనా.
ఆయిల్
ఎప్పుడైనా పెట్టేది కదా
దాన్ని చాలేనా అట్లా ఒక రౌండ్
దింపేనా? అంతేనా? ది దింపారా చాలరా.
రౌండ్ అట్లా రౌండ్ అట్లా పైకి కొంచెం హైట్లో చూపించాను అది లొకేషన్ లొకేషన్ హైట్లో చూపించాను.
ఏ చాలేరా.
చూసా, ఇది ఇప్పుడు కరెక్ట్.
అన్న మీ నంబరు మీ నంబర్ కావాలంటే అన్న. అదే ఎవరికైనా కావాలంటే వీడియో నుంచి కాల్ చేస్తారు కదా.
కావాలంటే వాళ్ళు ఫోన్ చేసి ఇస్తాను.
చూసిన వాళ్ళు ఎవరికైనా కావాలంటే
నువ్వు ఈ పని వాళ్ళు ఎవరన్నా కొట్టుకోవాలంటే
నా నెంబర్ కావాలంటే వాళ్ళకి ఏం బాధ, నువ్వే బాధ. నీకు కావాలంటే నేను ఒక పది నిమిషాలు నా నెంబర్ నీకు వెళ్దా నెంబర్ ఇస్తా.
ఓ కాల్ చేస్తే ఉంటారనేసా? ఓకే సర్లేండి, దానికంత ఎంత.
మీరు వాడుకోండి, మీరు మీరు కట్టే కానీ నాకు ఎందుకు అంటే నేను చూసే వాళ్ళకి కొనలేకపోతా ఉండా. నాకు కాల్స్
ఓకే ఓకే, తెలిసిన వాళ్ళకే సరిపోలే టైం.
ఓకే గైస్, మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. దీనివల్ల మీకు ఎటువంటి యూజ్ ఉందో అయితే కమెంట్ చేయండి గాయస్. ఇప్పుడైతే మన దీనికైతే కంప్లీట్ అయిపోయింది. ఓకే గాయస్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Okay, bye bye, tata, see you, good night.
Bye, next వీడియోలో కలుద్దాం. బాయ్.